కురుగొండ్ల నాయకత్వం! కురుగొండ్ల నాయకత్వం! కురుగొండ్ల నాయకత్వం! తెలుగుదేశం! జై తెలుగుదేశం! తెలుగుదేశం వర్ధిల్లాలి! నాయకత్వం వర్ధిల్లాలి!
వెంకటగిరి నియోజకవర్గ పులిబిడ్డ, అన్నా అంటే నేనున్నానని ప్రతిక్షణం పేదల కోసం పరితపిస్తూ మరి జనమెరిగిన జననేత, నీకు సాటి లేదన్నా అని మరి ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి గడ్డ మీద ఈరోజు మరి మన రామకృష్ణ గారు మన గ్రామానికి విచ్చేశారు. అక్కలారా.
వెంకటగిరి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన బీజేపీ బలపరిచినటువంటి మన స్థానికులు, పేద ప్రజలు ఆశాజ్యోతి, కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ మన అందరి మధ్య ఉండే మన కురుగొండ్ల గారు మనందరి ఒక పెద్ద మనిషి టూలెట్ బోర్డు పెట్టమన్నాడంట తెలుగుదేశం పార్టీని. తెలుగుదేశం పార్టీ టూలెట్ బోర్డు పెట్టరు, నువ్వు సేల్ ఫర్ హౌస్ అని చెప్పేసి సేల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. నేను స్థానికుడిని, 360 రోజులు లోకవాడిని, నేను స్థానికుడిని, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటా. ఏ పేదవాడు వచ్చినా 24 గంటలు నా తలుపు తీసే ఉంటాయి. ఎన్ని ఏ టైంలో అయినా పేదలు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నా. నువ్వు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. సీజన్గా ఎలక్షన్ టైంలో వచ్చి మోసం మాటలు చెప్పి ఓట్లు వేసుకుని మళ్ళా ఎక్కడ ఉంటారో కనబడరు. అలాంటి నాయకులు ఓట్లు వేస్తారని చెప్పి అడుగుతా ఉన్నా. నీకు ఇల్లుంది, నువ్వు నిద్రపోయేది ఇక్కడ నెల్లూరులో లేదా వాకట్లో, ఏ రోజు వెంకటగిరిలో ఉండవు. నేను 360 రోజులు వెంకటగిరిలో ఉంటా. ఏ టైంలో కావాలో లేపితే లేస్తా. 24 గంటలు పేదవాళ్ళు కాపాడుకునే శక్తి నాకుంది. పేదవాళ్ళ కోసం నేనున్నా. పేదవాళ్ళు ఈరోజు నేను మళ్ళా టికెట్ తీసుకోవడానికి కారణం నా ప్రజలే. ప్రజల్లో ఉన్నారు కాబట్టి, ప్రజలు కోరుకున్నారు కాబట్టి నేను మళ్ళా వచ్చా. నువ్వు నిన్న మొన్న ఏం మాట్లాడావు ఒకసారి అర్థం చేసుకో. నీకు మొగుడు నేనే, నేనే మొగుడు, నేనే గెలవబోతున్నా. చూద్దాం. సీజన్గా నేను అలా నేను ఎప్పుడు కూడా స్థానికుడిని, పేదల వాడిని, పేదల పాలిట పెన్నిధిని. 24 గంటలు నా తలుపులు తెరిచుంటాయి. నాకు రికమెండేషన్ అవసరం లేదు, ఎవరైనా నేరుగా రావచ్చు, పని చేసుకుని పోవచ్చు అని చెప్పి కూడా తెలియజేస్తానన్నా. నువ్వు చిల్లర మాటలు మాట్లాడుతూ మేము కూడా మాట్లాడేసరికి తెలుసు కాబట్టి ఎంతవరకు ఉంటే అంతవరకు బాగుంటుందని చెప్పి తెలియజేస్తానన్నా.